వాయిస్ తీసుకుని.
ఈ నాలుగు ముక్కాలు సంవత్సరంలో అబద్ధాలు ఆలవోకగా మాట్లాడే ముఖ్యమంత్రి నిన్న కుప్పంలో మాట్లాడుతూ ఏదో ఆయన ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు హంద్రీనీవా కాలువ తీసుకొచ్చినట్టు, ఈయన వల్లనే కుప్పంకు నీళ్ళు ఇస్తున్నట్టు అక్కడ ఒక డ్రామా క్రియేట్ చేసి అప్పటికప్పుడు ఆ రాజు కాలువ దగ్గర ఒక అడ్డు కాలువలాగా ఒక ఇది బార్కేడ్ పెట్టి నీళ్ళు ఆపి అక్కడికి వచ్చి ముఖ్యమంత్రి ఓపెన్ చేసి, ముఖ్యమంత్రి ఓపెన్ చేసిన ఒక ఇరవై నిమిషాలకే ఆడ కాలువలో నీళ్ళు అయిపోవడము, ఇది చూస్తా అంటే ఒక సినిమాలో చూసినట్టు అనిపిస్తుంది. అయ్యా, నీవు నీవు సాక్షాత్ ఎన్నిక కాబడినటువంటి పులివెందుల్లో చెట్టు ఎండిపోతానని నీళ్ళు ఇవ్వలేని పరిస్థితులు నువ్వు ఉండి నేను కుప్పంకు నీళ్ళు ఇస్తానని చెప్పడం ఏదైతే ఉందో, అమ్మకు అన్నం పెట్టలేని వాడు పిన్నమ్మకు బంగారు నెక్లెస్ పెడతానన్నట్టుంది అయ్యా జగన్మోహన్ రెడ్డి. నీవు నువ్వు చెప్తానే మాటలకు వాస్తవంగా రాష్ట్రంలో నీ పాలనకు పొంతనే లేదు అని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. నువ్వు ఐదేళ్ళలో ఎందుకు వాటిని వదిలేసినావు? ఇది నువ్వు ఈరోజు మాట్లాడడం ఎన్నికల స్టంట్ కాదా? పులివెందుల్లో నీళ్లు ఇవ్వలేక పంటలు ఎండబెట్టిన జగన్ కుప్పంలో నీళ్ళంటూ షో చేస్తున్నారు. సొంత జిల్లాలో ఇసుక మాఫియాకు అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయి నలభై రెండు మంది ప్రాణాలతో వరదలో కొట్టుకుపోయాయి. ప్రించా ప్రాజెక్టు పూర్తిగా దెబ్బతింది. హంద్రీనీవాకు మరో జీవనాడైన ముచ్చుమర్రి ఎత్తిపోతకల విద్యుత్ ఛార్జీలు కట్టకుండా పంపులు నడపలేని జగన్ కుప్పంకి ఏ విధంగా నీళ్లు ఇస్తామని అడుగుతాను. రాయలసీమ నీటి ప్రాజెక్టులన్నీ ఎన్టీఆర్ ప్రారంభిస్తే వాటికి అధిక నిధులిచ్చి ఎక్కువ భాగం పూర్తి చేసింది చంద్రబాబు గారి పాలన అని చెప్పి పూర్తిగా రాయలసీమ ప్రజలకు ఈరోజు తెలుసు. కరువు మండలాల్ని ప్రకటించలేని జగన్ రాయలసీమకు ఏమై రైతులకు ఏం చేస్తారని చెప్పి ఈరోజు మేము అడుగుతున్నాం. కుప్పంలో అభివృద్ధి ముద్ర తెలుగుదేశాన్ని, వైసీపీది రక్తపు ముద్ర. సీఎం జగన్ అయ్యాక ప్రశాంతమైన కుప్పంలో హింసా రాజకీయాలు తెచ్చి కుప్పం గ్రానైట్ దోపిడీ చేశారు. ద్రవ్య ద్రవిడ విశ్వవిద్యాలయాన్ని పూర్తిగా కలుషితం చేసినారు. దొంగ నోట్లు వ్యతిరేకించిన కుప్పం మహిళలపై హింస చేయడమే గాక అక్రమ కేసులు బనాయించిన ఘనత నీది కాదా? రానున్న ఎన్నికల్లో ఓడిపోయే జగన్ కుప్పం వైకాపా నేతకు ఏదో చేస్తాడంట. ఏపీ ముఖ్యమంత్రి కుప్పం నుండి రాబోతున్న సమయంలో పాలుచ్చే గోవును తన్నుకొని పోగొట్టుకొని తన్నే దున్నను కోపం తెచ్చుకోరు. బీసీ సప్లా నిధులు డెబ్బై ఐదు వేల కోట్లు దారి మళ్లించారు. ఆధార్ లాంటి ముప్పై సంక్షేమ పథకాలు ఈరోజు రద్దు చేసినారు. బీసీ రిజర్వేషన్లు కోత కోసి పదహారు వందల పదహారు వేల ఐదు వందల రాజ్యాంగబద్ధ పదవుల్ని స్థానిక సంస్థల్లో రద్దు చేసిన బీసీ ద్రోహి జగన్ అని కుప్పం ప్రజలకందరికీ కూడా ఈరోజు తెలుసు. వంగవీటి రాధా హత్యలో ఉన్న వారిని జగన్ ఎందుకు వైపాల్లో చేర్చుకున్నారు? కాపు రిజర్వేషన్ ఐదు శాతం ఎందుకు రద్దు చేశారు? కార్పు కార్పొరేషన్ కూడా ఈరోజు రద్దు చేశారు. రాయలసీమలో యాభై రెండు శాప శాసనసభ స్థానాలలో బలిజలకు ఒక్క స్థానం కూడా ఇవ్వలేదు నువ్వు జగన్ రెడ్డి. జగన్ రెడ్డివి నవరత్నాలు కదా నవ మోసాలు. ఆయన కుప్పంలో చెప్పిన అంకెలన్నీ అంకెడిగాడి మాత్రమే. టీడీపీ ప్రభుత్వంలో రెండు వందల ఫిక్షన్ రెండు వేలు అంటే అదనంగా పద్దెనిమిది వందలు పెంచింది జ తెలుగుదేశం ప్రభుత్వం, నిజం కాదా? జగన్ పెంచింది కేవలం వెయ్యి మాత్రమే. తెలుగుదేశం ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ ఏటా పదహారు లక్షల మందికి ఇవ్వగా జగన్ ఇచ్చింది కేవలం తొమ్మిది లక్షల మందికి మాత్రమే. అంటే ఏడు లక్షల మందికి నువ్వు ఈరోజు విద్యార్థులకు ఎగ్గొట్టావు జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాం. కృష్ణానది జలాల్లో రాష్ట్ర హక్కులను దా జగన్ దారాదత్తం చేశారు. దీనివల్ల రాబోయే కాలంలో హంద్రీనీవా, గాలేరు నగరి, సోమశిల, స్వర్ణముఖి ప్రాజెక్టులకు నీటి కేటాయింపులు ప్రమాదంలో పడడం వాస్తవం కాదా? ఈ రకంగా ప్రాజెక్టులు, రిజర్వాయర్లను దెబ్బతీసిన జగన్ కుప్పంలో మూడు రిజర్వాయర్లు నిర్మిస్తానని మోసకహారి హామీ ఇవ్వడం ఎంతవరకు ఉందో నీ దీని నేషనల్ గ్రీన్ ట్రీ ట్రిబ్యునల్ తీర్పునకు వ్యతిరేకంగా రైతులు భూములు బలవంతంగా స్వాధీనం చేసుకొని ఆవులపల్లి రిజర్వాయర్ పేరుతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాంట్రాక్ట్ సంస్థకు ఆరు వందల కోట్లు కట్టబెట్టడం అన్యాయం కాదా అని ఈరోజు మేము అడుగుతాను. గండికోట రిజర్వాయర్ ముంపు రైతుల పరిహారంలో భారీగా జరిగినట్టు అవినీతిని ప్రశ్నించిన మాజీ సైనికులకు జగన్ ముఠా హత్య చేసింది. సాగునీటి ప్రాజెక్టు నిర్మాణానికి చంద్రబాబు గారు ఐదేళ్ల హయాంలో పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేయగా నీ పాలనలో ఇప్పుడు ఖర్చు చేసింది మాత్రము రెండు వేల కోట్లు మాత్రమే. కానీ నీ మాటలు చూస్తా అంటే వేల కోట్లు ఇచ్చేసి రైతులందరినీ ఆదుకున్నట్టు నీ బిల్డప్, నీ కలరింగ్ చూస్తా అంటే హాస్యాస్పదంగా ఉంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చేస్తాను. కుప్పం బ్రాంచ్ కాలువ నిర్మాణంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు వందల కోట్లు ఖర్చు చేసి ఎనభై ఏడు శాతం పనులు పూర్తి చేయగా అదే నువ్వు కేవలం ముప్పై కోట్లు ఖర్చు చేసి కేవలం పది శాతం పూర్తి చేసినావు. ఇంకా రిమైనింగ్ మూడు నుంచి ఐదు శాతం పనులు ఈరోజు కుప్పం బ్రాంచ్ కాలువలో పెండింగ్లో ఉన్నాయి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బినామీగా చేసిన ఈ పనులు ఎంత నాసిరకమైనటువంటి అంటే కెనాలు కూడా తెగిపోయే పరిస్థితి ఈరోజు ఉంది. ఎన్నికల ప్రచారం కోసమే ఈరోజు ప్రారంభోత్సవం నాటకం ఆడుతూ ఉండవు జగన్మోహన్ రెడ్డి.